ముఖ్యంగా మీరు చూసే కేసెస్‌లో కానియండి, ఇదంతా ప్రీ మ్యారిటల్ అన్నీ అయిపోయి పెళ్లయిన తర్వాత మీ దగ్గరకొస్తారు కదా సార్. అక్కడ చాలా మంది ఎమోషనల్ అబ్యూస్, ఫిజికల్ అబ్యూస్ అయితే కొన్ని ప్రూఫ్స్ ఉండొచ్చు. మాకు ఎమోషనల్ అబ్యూస్ జరిగింది. నార్సిసిస్టిక్ ఆహ్,
ఉంటుంది, ఎమోషనల్ అబ్యూస్ చాలా ఉంటుంది.
దాన్ని మీరు ఎలా ఫైండ్ ఔట్ చేస్తారు సార్ అసలు? అది నిజంగా ఉందా లేదా అనేది?
ఎమోషనల్ అబ్యూజ్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎమోషనల్ అనే పదంలోనే ఎమోషన్ ఉంది కాబట్టి సింపుల్గా చెప్పాలంటే ఏంటంటే ఎమోషనల్ అబ్యూజ్ అనేది ఏంటంటే థ్రెటనింగ్, బ్లాక్మెయిల్ చేయటం కావచ్చు, థ్రెటనింగ్ కావచ్చు, తిట్టడం కావచ్చు.
హ్మ్.
ఒక్కటి ఏంటంటే ఒకటి ఓవరాల్గా ఒకటి చెప్పగలిగేది ఏంటంటే ఇప్పుడు మగవాళ్ళకి ఎప్పుడు కూడా కొద్దిగా అహంకారం ఉంటుంది.
హ్మ్.
నేను మగవాడిని అనే అహంకారం ఉంటుంది ఎప్పుడు, అది టు బి ఫ్రాంక్. సో ఎప్పుడు కొద్దిగా అజమాయిషి అమ్మాయిని కానీ అజమాయిషి చేయాలని చూస్తుంటాం. అజమాయిషి చేయకుండా ఉండటం అనేది చాలా కష్టం.
హ్మ్.
అంతే ఇక వాడెవడన్నా చాలా బ్రాడ్ సెన్స్ ఉండి అర్థం చేసుకుంటూ ఉంటే తప్ప మగవాళ్ళకి ఒక ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడు ఇంట్లో.
హ్మ్.
అంటే ఇప్పుడు కల్చర్ మారింది కానీ ఈ పాతకాలంలో అట్నే పెంచుతుండే, మగోడిని కూడా అట్నే పెంచుతుండే. నువ్వు మగోని రాబోయ్ అని చెప్తుండే, ప్రసాద్ గుర్తు చేస్తుండే అన్నట్టు, నేను మగోని అని వీడు తిరుగుతుండే.
అవును.
సో అది దానివల్ల ఏమైందంటే కొద్దిగా ఆడవాళ్ళకు ఆడవాళ్ళ మీద ఉన్న చిన్న చూపు, దానివల్ల కొద్దిగా ఎమోషనల్ లేకపోతే తిట్టడాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఏదైనా తప్పు చేయగానే అరవటాలు ఇట్లాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
అది మారుతుంది, నెక్స్ట్ తరానికి మారుతుంది. ఇప్పుడు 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 ఇప్పుడున్న జనరేషన్ కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేసారు.
రైట్.
అంటే మొగోళ్ళు కూడా ఈ ఆడవాళ్ళని కూడా గుర్తించి కొద్దిగా వచ్చేసారు. ఇంకొక టెన్ ఇయర్స్ పోతే ఇద్దరు సమానం.
సో, సమానం అయిపోయాక మళ్ళీ వివాహ వ్యవస్థ మనకి గట్టిపడుతుందా?
వివాహ వ్యవస్థ నేను మళ్ళీసారి మీకు కూడా గట్టిగా చెప్తున్నా ఏంటంటే ఇండియాలో వివాహ వ్యవస్థ నా భాషలో చెప్పాలంటే పీకింది ఆల్రెడీ. ఇండియాలో వివాహ వ్యవస్థ లేదు, ఉందనుకొని తిరుగుతున్నాం మనం అంతే.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? వివాహ వ్యవస్థ ఇండియాలో లేదు, ఫెయిల్యూర్. నేను రాసి సంతకం పెట్టిస్తాను, ఎవరినైనా తీసుకొని మాట్లాడు.
అంటే మీరే చెప్పారు. మనం ఆఫ్ స్క్రీన్‌లో ఉన్నప్పుడు ఎన్నో కంట్రీస్ తిరిగా నేను. దాదాపు ఎనభై, డెబ్బై, ఎనభై కంట్రీస్ తిరిగిన వన్ ఆఫ్ the strongest వివాహ వ్యవస్థ.
ముప్పై రెండు నేను ఇప్పటికీ ఒప్పుకుంటా.
అలాంటి వివాహ వ్యవస్థని మనం కాపాడుకోకపోతే ఎలా సార్?
మన వివాహ వ్యవస్థ మన అదే చెప్పిన కదా, ఎవరు కాపాడాలా? ఇంట్లో పక్కన్న మనిషితో మాట్లాడుతున్న టైం లేదు, మళ్ళీ ఎవరు కాపాడతారట.
ఇండివిడ్యుయల్స్‌గా మనమే కదా!
మీరు కూడా భలే చెప్తారు.
<laughs> అంటే
ఒక్కరిని ఒక రెండు గంటలు సెల్ ఫోన్ వదిలిపెట్టి గట్టిగా మాట్లాడడం చూద్దాం, గింజుకొని చచ్చిపోతాడు ఒక్కొక్కడు.
ఓకే.
అంటే నేను కూడా ఉన్నా అనుకో, అది వేరే విషయం, కానీ అలవాటు అయిపోయింది జీవితం.
అదే. అదే.
ఎటు తేడా?
కరెక్ట్.
కుటుంబం, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎక్కడుంది చెప్పండి?
లేదు. ఉమ్మడి కుటుంబం అవును.
న్యూక్లియర్ ఫ్యామిలీసే ఉన్నాయి మీకు. ఓకే, ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడితే మహిళా సంఘాలు వచ్చి నా మీద దాడి చేస్తాయి. వివాహ భారతీయ వివాహ వ్యవస్థలో స్త్రీకి అత్యున్నత స్థానం ఉంది. మొత్తం ఈ ప్రపంచంలో మీరు ఏ మతం తీసుకున్నా కూడా ఆడవాళ్ళని పూజించేది ఒక హిందువులు మాత్రమే.
హ్మ్.
ఒక ఆడవాళ్ళని పూజించేది మనం చేతులెత్తి మనం ఎన్నో రూపాలలో పూజిస్తాం ఆడవాళ్ళను. ఇంకా ప్రపంచంలో ఏ కోణంలో కూడా నువ్వు చూసుకొని ఉండదు. ఒక ఆడ దేవత కానీ ఒక్క ఆడ దేవత పేరు చెప్పని నేను మాట్లాడుతాను, ఏ కల్చర్లో అనేది తీసుకొని ఉండదు.
రైట్.
మన హిందూ వ్యవహార మనం మన హిందువులు మాత్రమే మొత్తం దేశం మొత్తం మీద కాళీ అని కానీ, ఆ శక్తి స్వరూపిణి అని కానీ రకరకాల పేర్లతోని మనం కొలుస్తాం. మనం ఇప్పటికి కూడా ఎక్కడికన్నా మనం అందరం పోతాం, అంత ఖతర్నాక్ దేశం అంది. సో అట్లాంటి దేశంలో కార్పొరేషన్ చేసేసి మొత్తం దిగదారుస్తున్నారు.
రైట్.
వివాహ వ్యవస్థలో ఏముంటుంది? భార్య ఇంట్లో ఉండి, అప్పుడున్న వివాహ వ్యవస్థలో భార్య ఇంట్లో ఉంటే మగోడు సంపాదించాలి.
హ్మ్.
మగోడు బయటికి వెళ్ళి సంపాదించుకొని ఇంటికి వచ్చి పిల్లల్ని భార్యని సేఫ్టీగా సెక్యూరిటీ కింద పెట్టేసుకొని వాళ్ళతో గడుపుతూ, ఓకే, ఇంట్లో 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 వ్యవస్థ అంతా ఆడవాళ్ళు మేనేజ్ చేస్తారు.
అవును.
మన మన భారతీయ వ్యవస్థలో ప్రతిదీ ఇంటి వరకు వాళ్ళు హోమ్ మినిస్టర్ అని ఎందుకంటామంటే ఇంటి వరకు వాళ్ళ కింగ్. ఇంకా అప్పుడు, ఇప్పుడంటే ఎవరికాడ కింగ్ అనుకో, కానీ అప్పుడు ఆ వివాహ వ్యవస్థలో ఉండి అటు తల్లిదండ్రులను చూసుకోవటం, ఇటు పిల్లల్ని చూసుకోవటం, టయానికి ప్రెగ్నెన్సీ, పిల్లలు, వాళ్ళకి మంచి ఫుడ్డు, వాళ్ళని చిన్నప్పటి నుంచే ఒక పద్ధతి ప్రకారం పెంచటం, వాళ్ళని స్కూల్కి వెళ్తున్నారా వెళ్తాం లేరా ఏం జరుగుతుంది, ఎందుకంటే మొగుడు ఎప్పుడు ఫుల్ బిజీ ఉంటాడు కదా సంపాదనలో.
<chuckles> అవును. హ్మ్.
అట్లా ఆ వివాహ వ్యవస్థ స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడున్న కల్చర్లో భార్య భర్తలు పని చేస్తున్నారు, పుట్టిన పిల్లల్ని తీసుకెళ్ళి ఆయా చేతుల్లో లేకపోతే అదేదో స్కూల్స్ ఉంటాయి కదా ఆ స్కూల్స్ పడేస్తున్నారు. వానికి జీవితాన్ని ఎవరు నేర్పాలా?
వాడంతట వాడు ఏది నేర్చుకుంటే అదే.
ఏ వాడు ఏం నేర్చుకుంటే అదే జీవితం అయిపోతుంది అది.
రైట్.
ఇప్పుడు ఆ పిల్లల్ని మన కుటుంబంతో సహా ఇప్పుడు నేను చాలా మంది అంటే అది తప్పు అనలేను, కానీ నాకు ఈ చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్ వేస్తే చాలా బాగా అనిపిస్తుంది.
హ్మ్.
నాకు నిజంగా అప్పుడప్పుడు కళ్ళకు ఎవరైనా అట్లా చెప్తే నాకు ఏడుపు వస్తుంది.
అవును సార్.
ఎందుకంటే ఆ పిల్లలు ఎదిగే ఏజ్లో కుటుంబం అంటే ఏంది, ప్రేమ అంటే ఏంది, ఒక కుటుంబం ఎట్లా రన్ అవుతుంది, పండగలు అంటే ఏంది, పబ్బాలు అంటే ఏంది, చుట్టాలు రావటం ఏంది, పోవటం ఏంది, జీవితంలో ఫాదర్ ఎంత కష్టపడుతుండు, మదర్ ఎంత కష్టపడుతుండు అనేది వాళ్ళు టెక్నికల్గా ప్రాక్టికల్గా ఇంట్లో ఉండి చూస్తే వాళ్ళకి జీవితం మీద ఒక విలువ తెలుస్తుంది.
అవును.
వాడు తెలుసుకునేలా తీసుకెళ్ళి డైరెక్ట్ హాస్టల్లో వేస్తే హాస్టల్లో ఏం నేర్పిస్తారు?
వాడంతట వాడే అన్నీ చేసుకోవాలి చిన్నప్పటి నుండి.
అంతే, వానికి వాడిని మళ్ళీ స్పెషల్గా వానికి బకరాన్ని తెచ్చినట్టు పండగ తెచ్చి మళ్ళీ బాగా తినిపించి మళ్ళీ పంపిస్తారు అంతే.
ట్రూ.
ఓకే, వాడు తినడానికి అవసరం ఇంటికి.
<laughs> అవును. కరెక్టే.
అదే వానికి ఒక కష్టం వస్తే ఎట్లుంటుంది, ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా, ఫాదర్ ఎట్లా ఆర్గనైజ్ చేస్తున్నాడు, మదర్ ఎట్లా ఆర్గనైజ్ చేస్తుంది, అంత తెలవాలంటే వాళ్ళ కుటుంబంలోనే ఉండాలి.
సార్ నిజంగా పెళ్ళికి సంబంధించి హ్మ్. అవును.
ఏదో టెక్నికల్ ట్రైనింగ్ ఆరు నెలలు పంపి కానీ ఈ కల్చర్ ఎక్కడిది మొత్తం తీసుకెళ్ళాలి వాడేస్తావు. టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ అటే చదువుతాడు, అటు నుంచి అటే వెళ్ళిపోతాడు కథం.
అయిపోయింది.
వాడు మంచోడా చెడ్డోడా, వాని గుణాలు ఏమున్నాయి అని నేర్పగలగాలి కదా. కుటుంబం అనేది ఒక వ్యవస్థ, అది ఎంత స్ట్రాంగ్ ఉంటే కంట్రీ ఎంత స్ట్రాంగ్ ఉంటుంది.
కరెక్ట్.
ఎవరు నేర్పుతున్నారు విలువల్ని, ఎవరు నేర్పుతున్నారు? అది ప్రాబ్లం.